మన పెద్దలు మనం ఏమైనా దేని గురించైనా తప్పుగా మాట్లాడితే తథాస్తు దేవతలు పైన ఉంటారు, వాళ్ళు ఒకవేళ తథాస్తు అంటే నిజంగా అదే జరిగిపోద్ది అని అంటారు. అందుకే తథాస్తు దేవతలు తిరిగేటప్పుడు చెడుగా ఏమీ మాట్లాడవద్దు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంతకీ నిజంగానే తథాస్తు దేవతలు అనేవారు ఉంటారా? ఒకవేళ నిజంగానే ఉంటే ఈ సమయంలో మాట్లాడుకుంటే మనం ఏం కోరుకుంటే అది జరిగిపోతుందా నిజంగానే లేదో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సూర్యుడి భార్య అయిన సంధ్యాదేవి సూర్యుడి వేడిని తట్టుకోలేక తను గుర్రం రూపంలోకి మారి కురుదేశం వెళుతుంది. తర్వాత సూర్యుడు కూడా సంధ్యాదేవిలాగే గుర్రం రూపం దాల్చి తన భార్య అయిన సంధ్యాదేవి దగ్గరికి వెళ్తాడు. సూర్యుడు మరియు సంధ్యాదేవి కలయిక వల్ల పుట్టిన వాళ్ళే అశ్విని కుమారులు. ఈ అశ్విని కుమారుల్నే తథాస్తు దేవతలు అని కూడా అంటారు. పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు బంగారు రథంపై వాయు వేగంతో ప్రయాణిస్తారు. వాళ్ళు ప్రయాణిస్తూ తథాస్తు అని పలుకుతారు. అంతే, అప్పుడు మనం ఏం కోరుకుంటే అది జరిగిపోతుందంట. వీరికి ఒక చేతిలో ఆయుర్వేద పుస్తకం మరియు ఇంకో చేతిలో అభయహస్తం చూపుతూ ప్రయాణిస్తారు. అందుకే తథాస్తు దేవతలు ప్రయాణించే సాయంత్ర సంధ్య సమయాన ఎప్పుడూ చెడు మాట్లాడకుండా మంచే మాట్లాడాలి. అంతా మంచే జరుగుతుంది. వాళ్ళు తిరిగే సమయంలో చెడు మాత్రం అస్సలు మాట్లాడకూడదు. అంతేకాకుండా వీళ్ళు తిరిగేటప్పుడు మనం ఏదైనా చెడు అనుకుంటే వెంటనే జరిగిపోతుందట. అంతేకాదు, మన దగ్గర ధనం డబ్బు ఉన్నా కూడా లేవు అంటే ఒకవేళ తథాస్తు దేవతలు తథాస్తు అంటే నిజంగానే డబ్బు ధనం అస్సలు ఉండవట. అందుకే డబ్బు ఉన్నా కూడా లేదు అని మాత్రం అనకండి. ఒకవేళ అంటే మాత్రం మీ దగ్గర ధనం డబ్బు లేకుండా పోతాయి. అందుకే ఈ సమయంలో ఎవరితో అయినా మాట్లాడినా మంచే మాట్లాడాలి. సాయంత్ర సంధ్య సమయాన అంటే సూర్యాస్తమయానికి 24 నిమిషాల ముందు కరెక్ట్గా ఆ సమయంలో తథాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఆ సమయంలో అంతా మంచే కోరుకుంటూ దేవుడిని ఆరాధించాలి. ఈ సమయంలో ఓం శ్రీం అశ్విన్యే నమః అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ మంచి కోరుకోవాలి. తథాస్తు దేవతలకు ఉష అనే ఒక సోదరి కూడా ఉంది. వీరిని ఉష బ్రహ్మముహూర్తం సమయంలోనే నిద్రలేపుతుంది. వీరు తమ సోదరితో పాటు తూర్పు నుంచి పడమర దిశకు వాయు వేగంతో ప్రయాణిస్తారు. వీరు వైద్య శాస్త్రానికి కూడా అధిపతులు.
ఈ సమయంలో అసురగణాలు ఉంటాయి కాబట్టి మన రెండో మాట వినకుండా మొదటి మాటకి తథాస్తు అనేస్తారట. మనం అశుభం అనుకుంటే అశుభం, శుభం జరగాలనుకుంటే శుభం జరుగుతుందట. కనుక మంచి జరగాలని కోరిక ఉన్నవారు అసుర సంధ్య వేళ అంటే మనం ఏది అనుకుంటే అది జరుగుతుందట. పొరపాటును ఏదో అనుకొని ఆ తర్వాత నాలుక కరుచుకున్న ఉపయోగం ఉండదట. ముందుగా అన్న మాటకే తథాస్తు దేవతలు తథాస్తు అనేస్తారట. కాబట్టి సాయంత్రం వేళ మంచే కోరుకోవాలి. ఈ సమయంలో పూజ చేస్తూ మనం ఏ కోరిక అయితే మనస్సులో కోరుకుంటామో ఆ కోరికని ఈ సమయంలో కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.